దయగలిగిన యేసయ్యా నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రభు, ఈ దినాన్న ప్రభు ఇటు ఆరాధన ప్రభా జరగడానికి మీరు ఎంతగానో సహాయం దయ చూపించారు. అటు రీతిగా ప్రభు యేసయ్య సేవకులను ప్రభు యేసయ్య మా మధ్యలోకి నడిపించినందుకు నీకే కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రభు యేసయ్య ఇప్పటి వరకు అయ్యా ప్రభా కానుకలు ఎత్తబడిన ప్రతి ఒక్క కానుకను ప్రభా అయ్యా ప్రభా ముప్పుదంతులుగా, అరవదంతులుగా, నూరంతులు ప్రతిఫలంగా ప్రభా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అటు రీతిగా ప్రభా ఈ దినాన్న ప్రభా నీ కుమారుడు ప్రభా అయ్యా ప్రభా యేసయ్య వాక్యంలో నిలబడుచుండగా అయ్యా ప్రభా నీ ఆత్మ చేత ప్రభా యేసయ్య మీరు మాట్లాడండి. నీ ఆత్మ చేత ప్రభా యేసయ్య మేమందరము కూడా గ్రహించే అటు మనసుని అయ్యా ప్రభా అటు హృదయాన్ని అయ్యా ప్రభా అట్టి ఆసక్తిని ప్రభా మా అందరికీ యేసయ్య మీరు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిదండి. మరి ఈ సమయంలో మనం ఈ దినాన్న సేవకుల్ని ఆహ్వానించడం జరిగింది. అటు రీతిగా మరొకసారి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి అటు రీతిగా మీరు ఎంతో చాలా ఆసక్తితో వచ్చిన మన గ్రామానికి, గ్రామ పెద్దలకి, నాయకులకి, సంఘ బిడ్డలందరికీ కూడా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు చాలామంది. మీరందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి ఈ సమయంలో వర్తమానం ఆహ్వానించుండగా మరి రవి గారిని ఆహ్వానించండి. చప్పట్లు కొడదామండి. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచుకుందాం.
మంచిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. మంచిది. దేవుని మాటలు మనం విందాం. ప్రాముఖ్యంగా ఈ సమయం దరిదాపుగా తొమ్మిది ఇరవై అయ్యింది. సరే, ఒక పావు గంట చెప్పమంటారా? ఒక అరగంట అలా పెంచుకుంటూ వెళ్ళొద్దు. మీరేదో మాట చెప్తే నేను ముందుకెళ్తాను. అబ్బా, ఎంత క్లారిటీగా ఉన్నారు, మంచిది. సరే, అతి ప్రాముఖ్యంగా ఈరోజు దేవుని కృపను బట్టి ఈ ప్రాంతంలో క్రిస్మస్ ఆరాధన పెట్టడానికి దేవుడు కృప చూపించారు. అందును బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు నజరేయుడైన యేసు క్రీస్తుకు మాత్రమే చెందును గాక. ఆమేన్. మంచిది. వచ్చిన మీ అందరికీ మరి ముఖ్యంగా మీ అందరికీ ప్రాముఖ్యంగా వందనాలు. కారణం చెప్తానే, మీ అందరికీ ఎందుకు చెప్పానంటే, మీ అందరికీ ఎందుకు చెప్పాను అనేది కారణం చెప్తా. ఇంత మంచులో ఇప్పటి వరకు కూర్చున్నారు, ఇంకొంతసేపు కూర్చోవడానికి మీరు సిద్ధపడ్డారు కాబట్టి మీకు వందనాలు. మంచిదమ్మా. అలాగే అన్న సౌండ్ ఆపరేట్ చేస్తున్నారు, అట్లాగే మన మ్యూజిక్ ఆపరేట్ చేస్తున్నారు, అన్నాలకు కూడా వందనాలు. అతి ప్రాముఖ్యంగా నా స్నేహితులు ఈ స్టేజ్ మీద ఉన్న సేవకులందరికీ వందనాలు తెలుపుతున్నాను. మంచిది, మనం వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ఎవరో మోకాళ్ళ మీదకి వెళ్ళొద్దు కానీ తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతమైన మా దేవా, మీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు. దేవా, ఈరోజు క్రిస్మస్ ఆరాధనగా ఈ ప్రాంతంలో మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, మీరు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారో తెలుసుకోవడానికి మేము ఈ ప్రాంతంలో కూర్చొని అన్నాం ప్రభా. దేవా, ఈ యొక్క మాటల్ని మీరే మాట్లాడండి నాయన. మీ ఆత్మని ఈ ప్రాంతంపై కుమ్మరింప చేయండి. ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు, పాటల్లో మీరు మహిమపరచబడ్డారు. యేసయ్యా, మరొక్కసారి అడుగుతున్నాం ప్రభా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఎందుకు ఈ భూమి మీదకి మీరు రావాల్సి వచ్చిందో దేవా తెలియపరిచి ప్రతి ఒక్కరిని మీ యొక్క నామములో స్థిరపరిచి సాక్షులుగా నిలబెడతారని అడుగుతున్నాం. దేవా, ఈ ఆరాధన జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిపై మీ కృప చూపించండి. మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతుండి నిలబడుతున్న నన్ను మరుగు చేయండి నాయన. కేవలం మీరే మీ యొక్క మాటని ఇక్కడ మాట్లాడి వీరిని బలపరిచి స్థిరపరుస్తారని, మా అందరినీ మీ యొక్క నామ మహిమార్థమై వాడుకుంటారని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అలాగే ఈ సభ ఇంత ఘనంగా జరగడానికి రమేష్ అన్న కారణం, ఆ అన్నకు కూడా ప్రాముఖ్యంగా వందనాలు తెలుపుతున్నాను. మనం వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. వాక్య భాగంలోకి వెళ్ళే ముందుగా ఒక పది నిమిషాలు నా సాక్ష్యాన్ని చెప్పి, నేను ఎక్కువగా ఎక్కువగా ఎక్కడైనా నేను ఫాలో అయ్యే ఒక విధానం ఉంది. ఆ విధానంలో వాక్యం చెప్పడానికి నేను ఇష్టపడతాను. కారణం ఏంటి అంటే, మనలో చాలామందికి బైబిల్ గురించి తెలియదు కదా, చాలామందికి చదువు రాదు. సో ఇప్పుడు నేను బైబిల్లో నుంచి వాక్యాన్ని మీకు డీటెయిల్గా చెప్పాను అనుకోండి, చదివించాను అనుకోండి, కొంచెం కొంతమంది ఇబ్బంది పడతారు, అర్థం కాకపోవచ్చు. అందుకని నా సాక్ష్యాన్ని చెప్పి దానిలో నుంచి వాక్యంలోకి నేను వెళ్ళడానికి ప్రయాసపడతాను. అయితే దేవుని కృపను బట్టి నేను భీమడోలు ప్రాంతానికి చెందిన వాడినే. భీమడోలు అంటే మీకు చాలా దగ్గర ప్రాంతమే కాబట్టి మీ అందరికీ తెలుసు. మా నాన్నగారు, మా అమ్మగారు, మా పెద్దనాన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు, మన మధ్యలోనే ఉన్నారు. మా మాది మా నాన్నగారిది ఒక గొప్ప సాక్ష్యం. మాది మంచి క్రైస్తవ కుటుంబం. కానీ నేను హైదరాబాద్లో చదువుకోవడానికి వెళ్ళాను. చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పటికే నాకు చాలా డౌట్ ఉండేదన్నమాట. దేని గురించి అనేది మీకు ఈరోజు చెప్తా. ఆ డౌట్స్లో ఈ కాలంలో ఉన్న, ఈ జనరేషన్లో ఉన్న చాలామంది జనం ఉన్నారు. అది యూట్యూబ్ ప్రభావం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఆ డౌట్స్ వల్ల నేను చాలా జీవితాన్ని కోల్పోయా. ఆ డౌట్సే నన్ను మళ్ళీ దేవుడి దగ్గరికి నడిపించినాయి. అవన్నీ మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ దేవుడు నన్ను నిలబెట్టింది ఆయన గురించి మాత్రమే మాట్లాడడానికి. ఆమేన్. ఇంక వేరే విషయాలు మాట్లాడడానికి కాదు, ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరిని కించపరచడానికి కాదు. దానికి ఒకవేళ మీకు ఏది అనిపించినా కానీ, నేను చెప్పే విషయాల్లో ఏ డౌట్ ఉన్నా కానీ నన్ను ఎప్పుడైనా మీరు అడగచ్చు. ఇక్కడ అయిపోయిన తర్వాతనే మీరు అడగచ్చు. మంచిది. మనం నేనేం చెప్తున్నాను అంటే, మా నాన్నగారిది చాలా గొప్ప సాక్ష్యం అని చెప్పాను కదా. ఎంత గొప్ప సాక్ష్యం అంటే, మా నాన్నగారి సాక్ష్యాన్ని విని చాలామంది మారు మనసు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంట్లో చెప్పకుండా, అంటే యవ్వన కాలంలో మా నాన్నగారు వాళ్ళది తణుకు ప్రాంతం, యవ్వన కాలంలో ఇంట్లో చెప్పకుండా ఇంటిలో నుంచి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయి రకరకాలుగా విజయవాడ ఆ ప్రాంతాల్లో, రైల్వే స్టేషన్లో వాటిల్లో తిరిగేవారు. మా నాన్నమ్మగారు ఇంటి దగ్గర కూర్చుని బాధపడేవారు, నా కొడుకు వెళ్ళిపోయాడు, దొంగతనాలు చేస్తూ రకరకాలుగా తిరుగుతూ వెళ్ళిపోయాడు, ఇలాంటి కొడుకు పుట్టాడేంటి, ఇలాంటి వ్యక్తిని నాకు దేవుడు ఎందుకు ఇచ్చాడు అని ఏడుస్తూ బాధపడుతున్న టైంలో మా పెద్దమ్మ గారు చెప్పారంట, మనం మనుషుల్ని మార్చలేము, కానీ మనుషుల్ని మార్చి ఆయన ఒకే ఆయన ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు, ఆయన నమ్ముకోండి, నిజంగానే ఆయన మారతారు అని చెప్తే ఈవిడి సంఘానికి వెళ్ళి ఉపవాస ప్రార్థనలు చేసేవారు. వన్ ఫైన్ డే ఒక రోజున మొత్తానికి మా నాన్నగారు ఒక మంచి విధానంలోకి వచ్చారు. ఏ విధంగా అంటే విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం, తణుకు ఇవన్నీ బస్సులు తిరుగుతూ ఉండే ఆ టైంలో, ఎన్టీఆర్ గారు వచ్చిన టైంలో, రాకముందు టైంలో, ఆ టైంలో అందులో కండక్టర్గా పనిచేశారనమాట. సో ఇలా చేస్తున్న టైంలో ఒకరోజు, అంటే మా నాన్నగారు ఎంత మా నా మా నాన్నమ్మ గారిని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఓ రోజు బస్సులో కలిశారంట మా నాన్నమ్మ గారు. కలిస్తే టికెట్ తీసుకోవడానికి, మరి అమ్మ కదా, అమ్మ టికెట్ వద్దు అది అంటే, ఎవడరా నువ్వు, నువ్వు టికెట్ తీసుకో, నువ్వు ఎవరో మాకు సంబంధం లేదు అని అంత ఘోరంగా మా నాన్నమ్మ గారిని ఇబ్బంది పెట్టారు. మంచి ఉద్యోగాన్ని వదిలేసుకున్నారు, మంచి జీవితాన్ని వదిలేసుకున్నారు, మంచి పరిస్థితిని వదిలేసుకున్నారు. విజయవాడ వెళ్ళిపోయి రకరకాలుగా తిరగడం జరిగింది. నాకు మా నాన్నగారు సాక్ష్యం చెప్పినప్పుడల్లా నాకు బాధగా అనిపించి, లేకపోతే నేను కన్నీరు కార్చిన సంఘటన ఎప్పుడు నాకు గుర్తుండే సంఘటన ఏంటంటే, ఓ రోజు ఆయన రైల్వే స్టేషన్ దగ్గర కూర్చుని భోజనం లేదు, ఆకలేసేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తున్నారంట. ఇలా ప్రహరీ గోడ ఉంటే దాని మీద కూర్చున్నారంట. దూరంగా ఒక టెంట్ కనిపించింది, అక్కడ భోజనాలు జరుగుతున్నాయి. సరే అక్కడికి వెళ్తే శుభ్రంగా ఆనందం తినచ్చు కదా అనుకున్నారంట. కానీ బట్టలు చూసుకుంటే పాడైపోయి ఉన్నాయి. సరే ఎలా రా ఇప్పుడు అక్కడికి వెళ్ళలేం కదా అని ఆలోచిస్తున్న టైంలో ఒక రిక్షా అతను వస్తున్నాడంట. ఏవి తీసుకుని అంటే అక్కడ ఏ ఎత్తేసిన ఎంగిలాకులు తీసుకుని వస్తున్నాడు. రే ఈ ఇదేంటిది వస్తుందని అలా చూస్తూ ఉంటే అవి తీసుకొచ్చి మా నాన్నగారు ఆ ప్లేస్లో అలాంటి గోడ మీద కూర్చుంటే ఆ మూలన పాడేశారంట. వెంటనే మా నాన్నగారు అనుకున్నారంట, ఇప్పుడు వెళ్ళి అది నేను తింటే బాగుంటుంది అనుకుని గోడ దిగారంట. దిగే లోపల ఒక నాలుగు పందులు వచ్చి వాటిని అన్నింటినీ చల్లాచెదరు చేసేసి అవి తినేసింది. మా నాన్నగారు ఇప్పుడు కూడా మాకు నేర్పించేది ఏంటంటే, ఒకవేళ నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళు అన్నం వదిలేసిన, అన్నం మెతుకులు కింద పడేసినా, రే ఆ అన్నం పాడేయకండిరా, అన్నం దేవుడు ఇవ్వకపోతే మనకు రాదు, చాలా జాగ్రత్తగా దాన్ని తినాలి మీరు అని చెప్పి ఆ కింద మాకు చిన్నప్పుడు మట్టిల్లు ఉండేది, ఆ ఇంట్లో ఒకవేళ కింద పడిపోయిన ఆ మెతుకుని కూడా తీసుకుని తినేసేవారు. ఎందుకంటే దేవుడు అంత దీనస్థితిలో ఉన్న ఆయన్ని అద్భుతంగా దీవించి ఆశీర్వదించాడు. ఆమేన్. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, మా తల్లిదండ్రుల ప్రార్థన వల్ల దేవుడు నన్ను ఈ విధంగా నిలబెట్టాడు. ఎంత గొప్ప సాక్ష్యం ఎన్నోడు ఎవడైనా మారతాడు కదండి. కానీ నేను అలా మారలా. ఆ రోజు ఏడ్ చేసేవాడిని, కానీ తర్వాత వెళ్ళిపోయి చాలా డౌట్స్ వచ్చాయి నాకు. అరే ఏంట్రా ఇది, నాకు అర్థం కావట్లేదు, యేసుక్రీస్తు దేవుడు ఎందుకు అయ్యాడు, ఆయన తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కాదా, ఏంటిది, మనం ఎందుకు ఇలా ఉన్నాం? ఒకప్పుడు మా నాన్నగారు, మా తాతగారు, లేకపోతే మా తాతల తాతల్లో వీళ్ళందరూ శుభ్రంగా ఉన్నారు కదా, మరి ఎందుకు మనం ఈయన్ని నమ్ముతున్నాం, నాకు అర్థం కాల. దరిదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలా ఎక్కువ ప్రాంతాల్లో వేరే విధంగా నేను తిరగడం జరిగింది. చాలా బుక్కులు నేను చదవడం జరిగింది. కానీ వాటి వేటి గురించి ఈరోజు నేను మాట్లాడను. కానీ నేను ఇరవై రెండు సంవత్సరాల వయసులో నా మైండ్లో ఉన్న డౌట్ ఈరోజు మీకు తెలియపరుస్తాను. చాలా డౌట్స్ వచ్చాయి నాకు. ఎలాంటి డౌట్స్ వచ్చాయంటే, ఒకటే, అసలు యేసుక్రీస్తు దేవుడు ఎందుకు అయ్యారు మొదటిది. రెండోది, దేవుడు అయితే ఎందుకు పుట్టారు? పుట్టారు బాగానే ఉంది, ఎందుకు చనిపోయారు? ఇవే నా డౌట్స్. నాకు చాలా రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినాయి. అసలు దేవుడు అంటే ఎవరు? ఇక్కడ వచ్చిందండి నాకు సమస్య. దేవుడు అంటే ఎవరు? మనం ఈరోజు క్రిస్మస్ చేసుకుంటున్నాం, చాలా మంచిదే. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఒకసారి మీరు చదవడానికి ప్రయత్నం చేస్తే లూకా సువార్త రెండవ అధ్యాయం పదో వచనం, అది చదివి మనం ముందుకెళ్దాం.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము
ఆ, ఆ దూత ఆ, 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 కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. చాలండి. ఇది ఎవరికి? క్రైస్తవులుగా. అక్కడ మాట ఉంది ప్రజలందరికీ. ఇక్కడ ఇంకో మాట ఉంది, ఒకసారి ఆ పైన చదవండి. యేసుక్రీస్తు కొందరికి అని ఉందా అక్కడ?
అందరికీ ప్రభు.
అందరికీ ప్రభువు కదా. మరి నాకు అర్థం కాని ఇవే. అయితే ఆ టైంలో నేను రకరకాలుగా తిరిగినప్పుడు అప్పుడు నాకు అనిపించింది అనమాట, అరే అసలు మనిషికి ఏం కావాలి? అర్థమైందా? నేను నేను చెప్పింది అర్థమవుతుందా? అసలు మనిషికి ఏం కావాలి? ఒకవేళ మీలో ఎవరినైనా ఒక ఇరవై సంవత్సరాల లోపల నిలబెట్టి అడిగాను అనుకోండి మనిషికి ఏం కావాలని, చాలామంది చెప్పేది ఏంటో తెలుసా? ఏమండి, మనిషికి ఏం కావాలని ఇరవై సంవత్సరాల లోపల నిలబెట్టి అడిగితే మంచి అందం కావాలని చెప్తారు. చెల్లెళ్ళు అంతేనా? మా చిన్నప్పుడు అంటే నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మగవాళ్ళు చాలా రకాలుగా వాళ్ళు మనల్ని చూస్తున్నారా, వీళ్ళు మనల్ని చూస్తున్నారా అని రోడ్ల మీద తిరిగేవాళ్ళు. తప్పు అనుకోకండి, కానీ దేవుని కృపను బట్టి నేను ధైర్యంగా చెప్పగలను, ఇప్పుడు అమ్మాయిలు తిరుగుతున్నారు, వీళ్ళు మనల్ని చూస్తున్నారా, వాళ్ళు మనల్ని చూస్తున్నారా అని. నేను కాదు అంటే నేను మిమ్మల్ని తప్పట్టట్లా, జనరేషన్ చేంజ్ మీకు అర్థం కావాలి అందుకని చెప్తున్నా. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవాడిని నిలబెట్టి అరే నీకేం కావాలంటే అన్న మంచి అందం కావాలన్నా, మంచి బ్రాండెడ్ షర్ట్ కావాలన్నా, మంచి గెటప్ ఉండాలన్నా, మంచి షూ ఉండాలన్నా, మంచి బండి ఉండాలన్నా, ఇంతే మనిషి చెప్పేది. ముప్పై ఐదు సంవత్సరాలు నిలబెట్టి అడగండి, అన్న సంపాదన ఉండాలి అంటాడు. అప్పుడు సంపాదన ఉండదు, ఇరవై ఐదు సంవత్సరాలు సంపాదన వద్దంటాడు, ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు సంపాదన కావాలంటాడు. కాదంటారా? ఒకసారి ఆలోచించండి. దాని తర్వాత ఒకవేళ ఇంకా ముందుకెళ్ళి నలభై సంవత్సరాలను అడిగామనుకోండి, అధికారం కావాలంటాడు, గొప్ప పేరు కావాలంటాడు. కాదంటారా? ఒకవేళ అరవై సంవత్సరాల వ్యక్తిని అడిగామనుకోండి, గుర్తింపు కావాలి, మన పరువు నిలబడాలి. ఇంతేనా? ఇంకేమన్నా ఉందా? ఇదే. కానీ అరవై సంవత్సరాలకి వెళ్ళిన తర్వాత లేదా యాభై సంవత్సరాలకి వెళ్ళిన తర్వాత అప్పుడు మనిషికి వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పుడు బాధ అనిపిస్తుందండి. వెనక్కి తిరిగి చూసుకుంటే బా ఇరవై సంవత్సరాల వయసులో నేను అలా చేసి ఉండకూడదే, ఇరవై సంవత్సరాల వయసులో నేను అలా తిరిగి ఉండకూడదే, అప్పుడే శుభ్రంగా ఉండుంటే బాగుండే అని గతం గురించి భ భయం వేస్తుంది, గతం గురించి బాధ వేస్తుంది.
ఇంకోటి తెలుసా, ఆ పాపం నేను చేయకుండా ఉండాల్సిందే, ఆ తప్పులో నేను పడకుండా ఉండాల్సిందే, నా జీవితంలో వెనక్కి చూసుకుంటే మచ్చ ఉంది, ఈ పాపాన్ని నేను ఎందుకు చేశాను రా అనే ఫీలింగ్ కలుగుద్ది. మీలో మ్యాక్సిమం చాలామందికి అవగాహన కలిగే ఉంటుంది. తర్వాత ఒకవేళ ఈరోజు ప్రజెంట్ ఇప్పుడు ఏంట్రా నీ బ్రతుకు అని అడిగితే, అన్న అర్థం కావట్లేదన్నా, నాకున్న అప్పులు ఎలా తీరుతాయో నాకు అర్థం కావట్లే, నాకున్న పరిస్థితులు ఎలా తీరుతాయో నాకు అర్థం కావట్లే. మనిషి చెప్పేది అదే. గతం అంటే భయం, పాపం, ప్రస్తుతానికి ఏంటో తెలీదు, క్వశ్చన్ మార్క్. భవిష్యత్తు గురించి మాట్లాడితే ఒకే ఒక మాట చెప్తాడు, భయం వేస్తుందన్న, రాత్రులు కొన్నిసార్లు నిద్ర పట్టట్లేదన్నా, ఏం చెయ్యాలో తెలియట్లేదు, నేను ఎలాగా ఈ పరిస్థితుల్లోంచి బయటపడతానో అర్థం కావట్లేదు. ఒకవేళ కొంచెం వయసు అయిపోయి కొంతమంది ఇబ్బంది పరిస్థితుల్లో ఉంటారు కదా, హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళని అడిగితే అప్పుడు చెప్తారు, చనిపోతే ఏమైపోతానో తెలియట్లేదు అని. కాదంటారా? అయితే మనిషికి సమస్య ఏంటి అంటే, గతం ఏంటో అర్థం కావట్లా, ప్రస్తుతం ఏంటో క్వశ్చన్ మార్క్గా ఉంది, భవిష్యత్తు ఏమో భయమేస్తుంది, అంతే. అందుకే దేవుడు ఏమన్నారో తెలుసా, యోహాను సువార్తలో మనం చూస్తే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అసలు ఇవన్నీ బాగానే ఉన్నాయండి, కానీ దేవుడు అంటే ఎవరు? దేవుడు అనడానికి దేవుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి? నేను ముందే చెప్తున్నాను, నేను దేవుణ్ణి నమ్మడానికి నేను గుర్తించిన లక్షణాలు మీతో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే, దేవుడికి ఎట్టి పరిస్థితుల్లో లిమిట్స్ ఉండకూడదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, దేవుడికి ఏముండకూడదు? లిమిట్స్ ఉండకూడదు. ఇప్పుడు నేను ఇండియాలో బ్రతుకుతున్నాను, నేను ఒకవేళ నా నేను నా పిల్లలు నా పిల్లలు మంచిగా చదివేసి శుభ్రంగా అమెరికా వెళ్ళిపోతున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళినప్పుడు వేరే దేవుడిని ఎత్తుక్కోవాలా? కాదు కదా. మనిషికి లిమిట్స్ ఉంటాయి, కానీ దేవుడికి ఎట్టి పరిస్థితుల్లో లిమిట్స్ ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో లిమిట్స్ ఉండకూడదు. బైబిల్లో ఉన్న ఒక్క మాట మీరు చదివితే చాలా బాగుంటుంది. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిది ఎనిమిది పది, నూట ముప్పై తొమ్మిది ఎనిమిది పది.